Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను ఈజీగా సేమియా ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను రండి. నా వీడియోస్ మీకు కనుక కొంచెమైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని కొంచెం వేడయ్యాక కడాయి సేమియా వేసుకొని లైట్ అండ్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలి. అలా కలుపుతూ వేయించుకున్నాక కొంచెం లైట్ అండ్ బ్రౌన్ వస్తే చాలు. తర్వాత సేమియాను పక్కన తీసుకొని ఇంకో ప్లేట్లో మళ్ళీ ఆ కడాయిని పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకున్నాక కొంచెం వేడయ్యాక దాంట్లో వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. చూసారా, ఆయిల్లో బాగా వేగిపోయాయి. ఇప్పుడు మరొక ప్లేట్లో తీసుకుందాం. ఇలాగా ముందుగానే వేడి శనగగుళ్ళు వేయించి తీసుకుంటే తర్వాత సేమియా ఉప్మా అయ్యాక పైన వేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా తినడానికి బాగుంటుంది. తర్వాత ఆ ఆయిల్లోనే పోపు దినుసులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి వేయించుకున్నాక ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో 2 పచ్చిమిరపకాయలు దాంట్లోనే వేసి బాగా కలపాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. బాగా మిక్స్ చేసుకోండి.
తర్వాత కరివేపాకు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూసారా, బాగా మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఒక చిన్న టమాటా వేసుకున్నాను. టమాటా కూడా మగ్గిపోయింది. తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూసారా, మొత్తం బాగా మగ్గిపోయాయి అన్నీ. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసి బాయిల్ అవ్వడానికి చూసారా, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్నాం కదా సేమియాలు, దీంట్లో వేసి కలుపుకోవాలి. చక్కగా కలిపేసి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మన సేమియా ఉప్మా బాగా దగ్గరైపోయింది, రెడీ అయినట్లే ఇప్పుడు. తర్వాత కొంచెం నిమ్మ చెక్క ఉంటే పైన వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకోండి. ఇందాక మనం వేయించుకున్నాం కదా పల్లీలు, దానిపైన వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా సేమియా ఉప్మాని ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.